యూట్యూబ్లో బాగా వస్తున్నారు మీరు అత్తమాను బాబు. మా ఎక్కని తీయాలి. ఒరే ఒకసారి అటండి, మా అక్కని తీయాలి. మైలిస్తాం బాగుంది అక్క. ఓకే మైలిస్తాం. ఏలే అత్తమాన యూట్యూబ్లో కాబడుతున్నారు, ఏం చేద్దాం, కంగారు పడుతున్నారు. అవుతుంది. యూట్యూబ్ ప్రెస్లు అయ్యాయా? బా మరదలు గారు చూడండి, చూడండి రండి మరదలు గారు, అది మైలు ఇవ్వండి. Okay okay.
Function వచ్చేసి పోతవరం అండి. ఈరోజు మా అక్క వాళ్ళ పాపదైతే బంతండి. ఇద్దరు పాపలు ఒక బాబు అండి. ఈరోజు మినీ ఫంక్షన్ హాల్ అయితే ఫంక్షన్ జరుగుతుంది. ఇంకా మేము లలిత మా ఫ్యామిలీ అందరం కూడా వెళ్ళామండి. ఇద్దరిని కూడా ఆ దేవుడు చల్లగా దీవించాలని మీరు అందరూ కూడా కోరుకోండి. అదేవిధంగా కుటుంబాన్ని కూడా చల్లగా చూడాలని మీరు కోరుకోండి.
ఇప్పుడైతే నేను పోతవరనే కదండి బండి పెట్టేది. ఇంకా బండి తీసి కూడా చాలా రోజులైందని లలిత కూడా ఫంక్షన్ నుండి వచ్చి ఇంకా బండి అయితే శుభ్రం చేస్తున్నామండి. దేవుడు వాతావరణం చల్లగా చూస్తే రేపు ఎల్లుండో బండి తెద్దామని అనుకుంటున్నానండి నేను. అందుకని మొత్తం ట్యాంకు గట్రా అన్నీ కూడా లలిత నేనైతే శుభ్రం చేస్తున్నాము. ఇప్పుడు మొత్తం అన్నీ శుభ్రం చేయాలండి. దగ్గర దగ్గరగా చాలా రోజులు అయిపోయింది బండి తీసి. బండి ఏమో మొత్తం ఎక్కడికక్కడ డస్ట్ పట్టేసిందండి. ఏదైనా మన పనిముట్టు వాడితేనే కానీ వాడకపోతే చాలా ఇబ్బంది అయిపోద్ది. అందుకని శుభ్రంగా కడిగేస్తున్నాం.
దా ఇదిగో దా.
ఇప్పుడు కడిగేసేసి బండి ఆరనిచ్చాకైతే ఇంకా బరకం కప్పేసి అయితే ఇంటికి వెళ్ళిపోతాం.
దా ఇదిగో పట్టుకో.
వీలుంటే రేపు కుదిరితే ఎల్లుండో బండి తీస్తానండి నేను. ఇదేనండి మా బండి. 4-5 సంవత్సరాల బట్టి అయితే మేము దీని మీద ఆధారపడి అయితే బతుకుతున్నాం. బండి కొన్నాకైతే బయటికి వెళ్ళి తిరిగింది, బయట పనులు చేసింది కూడా తక్కువేనండి. ఈ బండి మీదే ఆధారపడి ఉంటున్నాం. నాకు నచ్చిన మోడల్లో నాకు నచ్చినట్టు విధంగా నేనే దగ్గరుండి అయితే నా సోడా బండి అయితే నేను చేయించుకున్నానండి. ఈ ఎదర బండి అండి, ఇది గెంటుకునే టైపు కాదు. ఇలాంటి మోడల్ అయితే కొంచెం రేర్గా కనపడుతుంటాయి. నా బండి అండి ఇది. నేను తోలే బండి అప్పుడు TVS Star City 110, దానితోటి ఇలా రీమోడలింగ్ చేయించానండి. నేను ఎంత లెక్క లాంగ్ వెళ్ళాలన్నా సరే ఇలా బండి వేసుకుని వెళ్ళిపోతుంటాను. తీర్థాలైనా సరే, ఎక్కడన్నా ఫంక్షన్లు గట్రా అయినా సరే.
పై పైన కడగాలి.
ఇదండి నా బండి. ఇంకా లలిత నేనైతే ఇప్పుడు వచ్చేసి అయితే శుభ్రం చేస్తున్నాము. పనిలో పనే కదని, ఫంక్షన్కి వచ్చాం కదని. వీడియో అయితే కడ వరకు చూడండి ఫ్రెండ్స్. బండి అయితే మొత్తం శుభ్రంగా చేసేస్తాం మేము ఈ రోజున బాగా.
It's my bucket. ఓయ్
క్లారిటీ కనపడుతుందా? బండి తీసి అయితే చాలా రోజులు అయిందండి. అందుకని ఇప్పుడు ఫంక్షన్ కానీ వచ్చాం పోతవరం. ఇప్పుడైతే బండి లలిత నేనైతే క్లీన్ చేస్తామండి. వీలుంటే రేపు ఎల్లుండో మ్యాక్సిమం బండి తెస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే బండి పక్కన పెట్టి చాలా రోజులు అయింది కదండి. ఇంకా ఇప్పుడు కొంచెం అయితే ఎండలేస్తున్నాయి, శీతాకాలమైన ఇప్పుడైతే తీద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకనే లలిత నేనైతే బండి అయితే శుభ్రం చేస్తున్నాము. చాలా రోజులు అయింది కాబట్టి మొత్తం డస్ట్ పట్టేసింది, శుభ్రంగా కడిగేస్తున్నాం. సీటు గట్రా కూడా అన్నీ కూడా పాడైపోయినాయి, అవన్నీ కూడా తీస్తున్నాం.
మళ్ళీ
మొత్తం తోడేయాలి.
సారీ.
నువ్వు ఎదరకుండా వెనక్కి వచ్చేస్తున్నా.
ఆపు సార్, ఇక బకెట్ నుండి ఆఫ్ చేయి, ఆఫ్ చేయి ఇది. ఇంక ఇదే ఫ్రెండ్స్ మాకైతే రేపు నుండి అన్నం పెట్టేది. ఇప్పుడైతే శుభ్రం చేస్తున్నా. చాలా రోజులైంది కాబట్టి డస్ట్ పట్టింది. మేము 4 సంవత్సరాలు బట్టి కూడా పనులు ఉన్న లేకున్నప్పటికీ కూడా సోడా బండి మీదే ఆధారపడ్డాం ఫ్రెండ్స్. ఇదే మాకు ఈ 4 సంవత్సరాలుగా కూడా భోజనం పెట్టింది. చూడండి బండి అంతా. ఈ నేనైతే ఇలా ఇష్టపడి చేయించుకున్నా ఫ్రెండ్స్ బండి. ఎదర కూడా తోలుతానికి అయితే ఉంటుంది బండి. ఇదైతే నా బండి అండి. ఇది దీన్ని ఏమో తోలుతానికి చేయించాను. మట్టిని బట్టి వెనక్కి పోయి.
మా ట్యాంకులో నీళ్ళన్నీ అవగొట్టేస్తున్నారు ఫ్రెండ్స్.
అది నీళ్ళు ఉంటుంది.
ఛీ.
పడి.
మర్చిపోయా
ఈ సైడ్ అసలు బాగాలేదు చూడటానికి. చిరాకుగా ఉంది.
తీస్తున్నావా?
ఎక్కడికే?
అబ్బా ఇప్పుడే మొదలెట్టావా తల్లి?
అటు వెళ్ళొచ్చుగా.
అంటే వీడియోలో పడిపోతుందిగా, యూట్యూబ్లో పెట్టేస్తారు మళ్ళీ.
ఓకే. నా మాట కూడా వస్తుంది వీడియోలో. పడిపోయారు ఆల్రెడీ.
బాయ్
నీలా?
అది
నీళ్ళేమన్నా బకెట్తో ఇచ్చారా?
వచ్చాయి పైన వచ్చేస్తా మొత్తం డబ్బులు ఇచ్చాను.
అడుగు బాగాలేదు బకెట్ వండాడు సార్. ఇదేంటి సరిపోతుందా? కడిగిన బకెట్.
ఈ పైన ఇవన్నీ తీసేద్దాం, ఎలాగా తీసాం కదా, అది తర్వాత సంక్రాంతి ముందు 20 రోజులు వాడేసొద్దు.
ఇంకా బండి అయితే కడిగేసామండి లలిత నేను. ఇప్పుడైతే నీళ్ళు మొత్తం తీసేసి పాత ఇప్పుడైతే కొత్త నీళ్ళు ఎక్కేస్తామండి. ఇంకా రేపు అంతా కొత్త సరుకుతోటి రేపు ఎల్లుండో బండి అయితే తీస్తా ఫ్రెండ్స్. ఉంటా వీడియో అంతే.